రండి అదే రండి. తెలుగుదేశం వారు మన పట్టణానికి సంబంధించి మంచినీటి చెరువు వద్దకు వెళ్ళి నీటి గురించి మాట్లాడారు. మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా విడదల రజనీ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు దాకా ఎప్పుడు కూడా ఎటువంటి నీటికి ఎద్దడి జరగలేదు. ఇది చిలకలూరిపేట ప్రజలకే కాకుండా తెలుగుదేశం వారికి కూడా చెబుతున్నాం. ఎందుకంటే అభూత కల్పనలు చేసి ఏదో చేయాలనుకోవడం పొరపాటు. గత ఐదు సంవత్సరాల్లో గత సంవత్సరం నీటి ఎద్దడి కలిగితే ప్రత్యేకంగా ఈ సంవత్సరం నీటి నీరును విడుదల చేయించారే తప్పితే ఎక్కడా నీటి ఎద్దడి కలగలేదు. ఇక రెండో విషయానికి వస్తే వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, ఏదైనా సరే చిలకలూరిపేట పురపాలక సంఘం పరిధిలో చక్కగా జరిగింది. దాన్ని విమర్శించే అధికారం ఎవరికీ లేదు. ఇక మీ అందరికీ తెలిసిన విషయాలే ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇప్పుడు జరిగిన రాజకీయ పరిణామాల్లో జరుగుతున్న విషయాలు మీ అందరికీ తెలుసు. గతములో తెలుగుదేశం వారు కాంగ్రెస్ కావచ్చు, ఇతర పార్టీల్ని కావచ్చు, మీరు ప్రలోభాలు పెట్టి మభ్యపెట్టి ఏదైతే కౌన్సిలర్స్ కావచ్చు లేదా ఇతరితర కార్యకర్తలు కావచ్చు, మీరు ఏ విధంగా మభ్యపెట్టారు, ఏ విధంగా కొనుగోలు చేశారనేది చిలకలూరిపేట ప్రజలందరికీ తెలుసు. అయితే ఆ రోజు మీ కార్యక్రమాలు జరిగినాయి కానీ ఈరోజు ఈ కార్యక్రమాలు జరగవు. ఎందుకు చెబుతున్నామంటే ఈరోజు మన యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరలా ప్రభుత్వం కావాలని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. ఇక చిలకలూరిపేట పట్టణానికి వస్తే సుమారు ఇరవై ఐదు వేల గృహాలకు లబ్ధి చేకూర్చారు. తెలుగుదేశం వారికి ప్రశ్నిస్తున్నాం, మా పురపాలక సంఘం సభ్యుల తరఫున, మా పార్టీ తరఫున, మా తరఫున మీరు ఇంత లబ్ధి చేకూర్చారా? బహిరంగ బహిరంగంగా రావడానికైనా సిద్ధంగా ఉన్నాం. రెండో విషయానికి వస్తే లబ్ధితో పాటు దాదాపు మన పట్టణంలో ఉన్న వార్డుల్లో సాధ్యమైనంత వరకు ఎక్కడ ఏ మౌలిక సదుపాయాలు అవసరమో అవి మొత్తం చేసిన ఘనత కూడా మా ప్రభుత్వాందే. మరి ఈ కార్యక్రమాలతోటి ఈరోజు మా యొక్క చిలకలూరిపేట వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మనోహర్ నాయుడు గారు గెలవబోతున్నారు. మీరు చరిత్ర మొత్తం ఒకవైపు రాస్తే ఈసారి జరగబోయే చిలకలూరిపేట రణరంగంలో ప్రజల యొక్క సానుభూతితోటి, ప్రజల యొక్క ఆశీస్సులతోటి ఇక్కడ ఈ చిలకలూరిపేట నియోజకవర్గంలో మనోహర్ నాయుడు గారు గెలవటమే కాకుండా రాష్ట్రంలో అద్భుతమైన మెజార్టీతో ప్రభుత్వం రాబోతుంది. ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే మీరందరూ కూడా అభూత కల్పనలు చేసి ప్రజల్ని మభ్యపెట్టారు కాబట్టి ప్రజలకు జరిగిన విషయాలన్నీ ఒకసారి వివరించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you thank
మంచినీటిని చెరువుకు పట్టిస్తున్నారు కదా, ఆ విషయం మీరు చెప్పలేదు.
అంటే ఆల్రెడీ అంటే ఒకటి ఇవాళ అధికార ఇవాళ అధికారులు అది మనకు సంబంధం లేదు.
కాదండి, అది మెయింటైన్ చేయలే.
చెరువు దగ్గరికి వెళ్ళి వాటర్ సరిపోతుందా లేదా అని పరిశీలించారు. మరి అదేవిధంగా మరి వాటర్ వస్తుంది, ఇబ్బంది లేదనే విషయం పూర్తిగా మా పార్టీకే కాదు మా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా పూర్తిగా తెలుసని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.